శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకంలో సిద్ధుడు పాడిన పాటను సారాంశం క్లుప్తంగా అర్థమయ్యేటట్టు వివరించిన కార్పొరేటర్ దొంగల సత్యనారాయణ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహామిషం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః, తస్మై శ్రీ గురువే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. విఘ్నరాయ నీకు శరణు ఇప్పుడు చేతు బ్రోవుమయ్య, విఘ్నరాయ నీకు శరణు ఇప్పుడు చేతు బ్రోవుమయ్య, ఇప్పుడు చేతు బ్రోవుమయ్య, ఆ ఇప్పుడు చేతు బ్రోవుమయ్య, వేగ వేగ బ్రోవుమయ్య, వేగదంత వేలుమయ్య, వేగదంత వేలుమయ్య, లోకమెల్ల నీవే కదా, లోకమెల్ల నీవే కదా. విఘ్నరాయ విఘ్నహరుణ ఆగ్రజుండవో దేవ, విఘ్నరాయ విఘ్నహరుణ ఆగ్రజుండవో దేవ, భాద్రపద శుద్ధ సౌతి భక్తి మేము కొలచదాం, భాద్రపద శుద్ధ సౌతి భక్తి మేము కొలచదాం, నాగవాసులైన నీకు నమ్మి రక్కులివ్వవలె, నాగవాసులైన నీకు నమ్మి రక్కులివ్వవలె, నమ్మి రక్కులివ్వవలె, ఆ నమ్మి రక్కులివ్వవలె. విఘ్నరాయ విఘ్నహరుణ ఆగ్రజుండవో దేవ, ఆగ్రజుండవో దేవ. జై బోలో గణేష్ మహారాజ్ की జై. శ్రీ గణనాయక రావా శ్రీగ్రముగా మమ్ము బ్రోవా, శ్రీ గణనాయక రావా శ్రీగ్రముగా మమ్ము బ్రోవా. ముందుగా నిన్నే తలచదమయ్య, ముందుగా నిన్నే కొలచదమయ్య, విఘ్నేశ రావేరా, విఘ్నేశ రావేరా, మూడు లోకముల ముందు దైవము నీవేరా రావేరా, నీవేరా రావేరా. పార్వతి తనయ ప్రథమ గణాయక, పార్వతి తనయ ప్రథమ గణాయక, నీవేరా రావేరా శ్రీ గణనాయక రావా, శ్రీగ్రముగా మము బ్రోవా, శ్రీగ్రముగా మము బ్రోవా. జయ బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు పాడే పాటలు శ్రీ బ్రహ్మంగారి జీవిత చరిత్రలోని సిద్ధుడు పాటలండి. జన్మ సాధన దేనికో జీవా, జన్మ సాధన దేనికో జీవా, జన్మ సాధన దేనికో జీవా, కర్మకో బాధ్యుడవా, జన్మ సాధన దేనికో జీవా, దారిలేని యూరిలోన దాగియున్నది కర్మ ఫలము, దారిలేని యూరిలోన దాగియున్నది కర్మ ఫలము, అనుభవింపక తప్పదో జీవా, అనుభవింపక తప్పదో జీవా, జన్మ సాధన దేనికో జీవా, కర్మకో బాధ్యుడవో, ఎందుకొచ్చిన అహంభావం అందులేని మతద్వేషం, ఎందుకొచ్చిన అహంభావం అందులేని మతద్వేషం, ముందు బ్రతుకులు కారణమో జీవా, ముందు బ్రతుకులు కారణమో జీవా, జన్మ సాధన దేనికో జీవా, కర్మకో బాధ్యుడవో, జన్మ సాధన దేనికో జీవా. మనస ఈ ప్రపంచంలో మాయ. అన్నదమ్ములు, ఆలిబిడ్డలు, కన్న తల్లిదండ్రులు వీరందరూ ఎక్కడి నుంచి వచ్చిరి? అస్థిరముతను అశాస్త్రమైన సంపదలేమి? భార్య పుత్రులకు ఓ సంబంధం లేని అనురాగంలా లేక పుత్ర వాక్యంలా ఇవన్నీ స్థిరమైన జీవి వచ్చినప్పుడు దేని కొనిరాదుగా, పోయినప్పుడు వెంట కొనిపోటుకుని తనవ పోయిన మీదటం, ఈ తనవ పోయిన మీదటం పౌళకాతం బందుతూ ఆ కాటి దాకయే తొందరుగాని చుట్టముల్ పక్కాలెవ్వరు నీ వెన వెంట సనుందురే. ఈ సత్యమును గ్రహించి, ఈ సత్యమును గ్రహించి గదేల ఆ ఘోర సంసార విభ్రాంతులను తనవు పోయిన మీదట, ఈ తనవు పోయిన మీదట. నిశ్చయంగా ఇదంతయో భగవంతుని మాయ కాకుండా ఇతడు యోగి, అతడు భోగి, అతడు క్షత్రియుడు, అతడు చాండాలుడు, వారు హైందవులు, వీరు మామూలు అనడ కారణమేమి? పరమాత్మ ఇంతటి పక్షపాతి దృష్ట్యా ఆనందదాయకమైన ఈ జీవితము ఎప్పటికేమన్నా చెప్పగలరెవరు? వ్యాధులు, వ్యర్థకములు, మరణములు తప్ప కదా మనస. మరణాంతరం ఈ జీవికి విశ్రాంత్య లేక జన్మ ధర్మనీయ పునర్జన్మనిత్యమైన గర్భస్క్రమే పుట్టి మళ్ళా మూత్రముంది మసలు ఈ దేహము మళ్ళా మూత్ర సమిశ్ర మాంసరుధిరౌసల్య మాత్రమైనట్టిది మాయబొమ్మ. కలిమిలో మిలోన కష్ట సౌఖ్యములందు మమత పుట్టించుని మట్టి బొమ్మ. అంగలో పాలకు వ్యాధ బోధులంతా తొడరు చింతించుని తోలు బొమ్మ. ఈ బొమ్మ ఎత్తట నుండి ఏ తెచ్చును, ఎత్తటికే గలదో సూత బెరుంగది గాలి బొమ్మ. ఆ, ఆ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.